Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడుదల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా రైతు భరోసా విడుదలైన విషయం మనందరికీ తెలిసిందే కదా. సో మన తెలంగాణలో నాలుగు ఎకరాల వరకు అయితే డబ్బులు జమ అయిన విషయం మనందరికీ తెలిసిందే. నాలుగు తర్వాత మన పరిస్థితి ఏంటని చాలామంది రైతన్నలు ఇప్పటికే చాలా రోజుల నుంచి అయితే బాధపడుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని వచ్చేసి పూర్తి స్థాయిలో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు అయితే చేయలేదని ఇప్పటికే చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా తెలుసుకుందాం. అంటే అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే ఈసారి తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా ఎంతవరకు అయితే అయితేంది, రైతు రుణమాఫీ ఎంతవరకు అయితే అయింది, అన్ని విషయాలు మనం అయితే పాయింట్ టు పాయింట్ అయితే మాట్లాడదాం. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎండ్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే మీరైతే మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో యాసంగి పంటకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద దాదాపుగా చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో కేవలం నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే అందించడం జరిగిందని మన అందరికీ తెలిసిందే కదా. సో నాలుగు నుంచి పది ఎకరాల వారి పరిస్థితి ఏంటని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాళ్ళందరి కోసం ఈ రోజున తీపిగా అనుకోవచ్చు. ఏంటంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వస్తున్నాయని మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఇన్ని రోజులు లేట్ అవ్వడానికి వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు అయితే ఉండడంతో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రైతు ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే స్వయంగా అయితే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి ఏది ఏమైనా సరే మన తెలంగాణలో ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో ఒక కోటి యాభై లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అన్నిటికి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికి అయితే ఈ డబ్బులు అయితే వస్తాయండి. దీంతోపాటు మన తెలంగాణలో ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళు కూడా అతి త్వరలో అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. కాబట్టి అప్పుడు కూడా కొత్తగా రైతులు అయితే అప్లై అయితే చేసుకుంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వాళ్ళకు కూడా అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel subscribe చేసుకుంటే మన తరపున ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఉందో మనమైతే జెన్యున్గా అయితే మనం అందరికీ చెప్తున్నాం. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే చాలామంది ఫాలో అవుతున్నారు. సో మీరు కూడా ఫాలో అయ్యి కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.